మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది సంవత్సరం యాభై తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రంలో ఇంతకుముందు ఎప్పుడు చూడని విధంగా రాష్ట్రంలో ఇంతకుముందు ఎప్పుడు జరగని విధంగా మొట్టమొదటిసారిగా మీ బిడ్డ రాష్ట్ర రాజకీయాలను మారుస్తూ మీ బిడ్డ రాకమునుపు వరకు కూడా ఎన్నికలు వచ్చేసరికి ఒక ఒక్క మేనిఫెస్టో అంటూ రాజకీయ పార్టీలు ఇచ్చేవాళ్ళు రంగు రంగురంగుల కాగిదాలతో రంగుల కాగిదాలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ పేదల ఆశలతో ఆడుకునే కార్యక్రమం ఎన్నికలైపోయిన తర్వాత మేనిఫెస్టో శతగుట్టలో వేసే కార్యక్రమం ఎన్నికలైపోయిన తర్వాత ఆ మేనిఫెస్టో ఎక్కడ ఉందో వెతికినా కూడా కనపడని కార్యక్రమం ఆ పరిస్థితిని మారుస్తూ మొట్టమొదటిసారిగా రాజకీయాలలో విశ్వసనీయత అన్న పదానికి అర్థం తీసుకొచ్చిన పాలన ఎక్కడైనా జరిగింది అని అంటే అది మీ బిడ్డ పాలనలోనే చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో కూడా బహుశా ఎప్పుడు జరగకపోయిండొచ్చేమో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలను నెరవేర్చి ఎన్నికల మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఒక ఖురాన్ గా ఒక భగవీలు ఒక బైబిల్ గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి ఆ హమలు చేసిన మేనిఫెస్టోను నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు వాళ్ళ ఇంటికి పంపించి ఆ అక్క చెల్లెమ్మలు ఆశీస్సులు తీసుకుంటా ఉన్న ఏకైక ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వము అని చెప్పి చెప్పడానికి కూడా కరెంట్ ఉన్నాను మీ అందరి సమక్షంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రంలో మీ బిడ్డ ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఉద్యోగాలు నాలుగు లక్షలైతే మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీ బిడ్డ మీ అందరి ఆశీస్సులతో దేవుడు ఆశీస్సులతో ఇవ్వగలిగాడు ఒక చరిత్రను సృష్టిస్తూ ఈరోజు ఆ పిల్లలు మన తమ్ముళ్ళు మన చెల్లెమ్మలు ఈరోజు ఏకంగా గ్రామ సచివాలయాల్లోనే కనిపిస్తారు ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మందిపై చెలకు నా తమ్ముళ్ళు నా చెల్లెమ్మలు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ బిడ్డ రాకమునుపు ఏ పేదవాడు ఎలా ఉన్నాడు అని ఎవడూ పట్టించుకున్న పరిస్థితి ఏ పొద్దు లేదు మీ బిడ్డ ఆ పరిస్థితిని మార్చి నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మంచి జరగాలని గతంలో ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ ఏకంగా ఎప్పుడు చూడని విధంగా మీ బిడ్డ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను గతంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ నాక చెల్లెమ్మల కుటుంబాలకు ఎక్కడా లంచాలు లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నా క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకి నా క కుటుంబాల చేతికి నేరుగా